GVR న్యూస్కు స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మండలం చిడిపి లంక భూములలో అక్రమంగా మట్టి తరలిస్తున్న లారీలను అడ్డుకుని రైతులు, గ్రామస్తులు ఆందోళనకు దిగారు. 97 మంది రైతులకు 2024లో పట్టాలిచ్చిన ఈ భూములలో ఇసుక తవ్వకాల పేరుతో మట్టిని అక్రమంగా మిషన్లతో తవ్వి తరలిస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. జిల్లా కలెక్టర్ నుంచి తహసీల్దార్ వరకు ఎంతమందికి ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని అక్రమంగా తరలిస్తున్న మట్టి రవాణాను అడ్డుకోకపోతే ఎంతకైనా తెగిస్తామంటూ గ్రామస్తులు హెచ్చరికలు జారీ చేశారు. సుమారు 20 అడుగుల లోతున గోదావరి నదిలో లంక భూముల్లో మట్టిని తరలించకపోవడంతో కోతకు గురై గ్రామానికి ప్రమాదం జరిగే పరిస్థితులు ఉన్నాయని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామస్తులతో సమైక్యంగా కలిసి లారీలను అడ్డుకున్నారు.
దాన్ని ఆపాలి. అక్రమంగా మట్టి తరలిస్తున్నారు. అక్రమంగా మట్టి తరలిస్తున్నారు. అక్రమంగా మట్టి తరలిస్తున్నారు.
ఓకేనా? అక్కబత్తుల రాజ్కుమార్ అని నేను ఇక్కడ మాట్లాడేది ఏంటంటే, లంక భూములు అనేవి ప్రతి ఒక్కరు బడు బలహీన వర్గాలందరికీ కూడా చెందినవి. ఇక్కడ ఏంటంటే గత 11-12 సంవత్సరాల నుంచి కూడా ఈ భూములు ఎవరికి చలని విధంగా ఉండేవి. 2024 సంవత్సరంలో ఒక 97 మందికి పట్టాల భూముల ప్రకారంగా ఇప్పించడం జరిగింది. ఇందుట్లో ఏమేమి పండించడం జరుగుతుందంటే మొక్కజొన్న, పొగాకు, కొత్తిమీరలు, ఒక ఆకుకూరలు, ఈ వేరే వేరే విధంగా వృత్తి ప్రకారంగా ఏమేమి పండిస్తారో అవన్నీ కూడా పండించడం జరుగుతుంది. ఇటువంటి భూముల్ని ఈ విధంగా కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇసుక ర్యాంపులు అనేటటువంటి ఒకటి మాకు గోదావరి భూములు ప్రక్కనే లంక భూములు కాబట్టి గోదావరిలో నుంచి ఇసుక తరలించడం జరుగుతుంది. కాబట్టి అక్కడి నుంచి డిచ్చింగ్ అనేది ఒకటి జరుగుతుంది. ఆ డిచ్చింగ్ అనేది ఏం జరుగుతుందంటే లంక భూములు ఉన్నటువంటి భూమిని మట్టిని తవ్వుకుంటూ వెళ్ళిపోయి బాటలు వేసుకోవడం జరుగుతుంది. మాకు బాటలు వేసుకోవడం వల్ల గోదావరి వచ్చినప్పుడు 6 నెలల పంట మాత్రమే జరుగుద్ది. 6 నెలలు గోదావరిలో ఉండిద్ది. మేము 6 నెలలు కూడా మొత్తం బలు బలహీన వర్గాలందరూ కూడా ఖాళీగానే ఉండి తిండికి లేక తిప్పలేక 6 నెలలు కూడా వేరే పనిలోకి కూలి పనికి వెళ్ళే స్థితిలో ఉండే పరిస్థితి వస్తుంది. కాకపోతే ఈ 6 నెలలు కూడా ఏదో పొట్టకి ఏదో ఒక కూలి పని చేసుకోవాలి కాబట్టి ఇవన్నీ కూడా మేము చేసుకోవడం జరుగుతుంది. అప్పో సప్పో చేసుకొని మాకు ప్రభుత్వం సహకరించాలని కోరుతున్నాం. ఇంతకుముందు కలెక్టర్ గారికి అర్జీలు పెట్టుకున్నాము, ఆర్ఐ గారికి అర్జీలు పెట్టుకున్నాము, ఆర్డీఓ గారికి అర్జీలు పెట్టుకున్నాము. ఇవన్నీ జరుగుతున్నా కూడా ఈ విధంగా అక్రమ రవాణా, మట్టి రవాణా జరుగుతూ ఉంది. ఈ లారీలు తరలింపు అనేవి కూడా జరుగుతున్నాయి. ఈ లారీలు ఏంటంటే 3 డేస్ నుంచి కూడా, 3 రోజుల నుంచి కూడా లారీలు మట్టి తోలకలు కూడా జరుగుతున్నాయి. అవి కూడా ఇసుక ర్యాంపులోకి జరుగుతూ ఉంటున్నాయి. రోడ్లు వేస్తున్నారని చెప్తున్నారు, కానీ అవి రోడ్లు ఆ ఇసుక ర్యాంపులోకి వేస్తున్నారో లేదా బయటకు తరలిస్తున్నారో కూడా మాకు తెలియటం లేదు. కాకపోతే ఈ యొక్క జీవనోపాధికి, మాకు ఉన్న జీవనోపాధి ఇక్కడి నుంచి తొలగిపోతుందని భయం వేసి మేము ఇక్కడి నుంచి వచ్చాం. దాదాపుగా 12 అడుగుల లోతులో నుంచి కూడా మట్టి నుంచి మట్టి తవ్వేసి క్రొక్లైన్తో తరలిస్తున్నారు. దయచేసి కలెక్టర్ గారు కానీ, ప్రభుత్వం కానీ, సామాజిక వర్గం కానీ, చూస్తున్నటువంటి ప్రజలు కానీ మాకు సహకరించాలి.
ఇక్కడ అందరం మీడియాతో మాట్లాడుతున్నాం.
మీరందరూ కూడా మాకు సపోర్ట్గా నిలబడాలి. మేము ఒక్కరమే కాదు, మనందరి పాడి పంటలు కూడా ఒకటే.
మీడియా
ఎవరైనా వ్యవసాయం చేసేది అంత పాడి భూములన్నీ ఒకటే.
అందరూ మాట్లాడుతున్నాం ఉంటాను.
మేమన్నీ కూడా మనందరం కలిసికట్టుగా పనిచేయాలి. ఇక్కడ ఉన్నటువంటి పొలిటికల్ కానీ ఏ విధంగా కానీ ఇలాంటి రాజకీయ నాయకులందరినీ కూడా అనగదొక్కాలని మనందరం కూడా.
ఇక్కడ మాకు గత 12 సంవత్సరాలుగా మాకు లంక పట్ట భూములు ఆఫ్ చేశారు, వ్యవసాయం చేయనివ్వకుండా కొంతమంది. ఇప్పుడు మాకు 2024లో పట్టాలు ఇచ్చారు 97 మందికి. దాన్ని వ్యవసాయం చేసుకుంటున్నాం. కాకపోతే ఏంటంటే దాని పక్కన ఆనుకుని మొత్తం 10 అడుగుల భూమిని అక్రమంగా మట్టి ఇసుక ర్యాంపులకి తరలిస్తున్నారు, బాటలకి. దాన్ని అడ్డుకోవాలని మేము కోరుచున్నాం ప్రభుత్వాన్ని. అలాగే ఇక్కడ ఇసుక ర్యాంపుల్లో మిషన్లో డిడ్జింగ్ చేసి ఇసుక అక్రమంగా నైటు తరలిస్తున్నారు. తరలించి తెల్లారి మిషన్లతోటి లోడింగ్ చేసుకుంటున్నారు. దాన్ని ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, మొత్తం ఆర్ఐ, కలెక్టర్ గారికి మొత్తం అందరికీ మేము వినిపించుకుంటున్నాం. దాన్ని ఆఫ్ చేయాలని మేము కోరుచున్నాం. లేకపోతే ఎంత దూరమైనా వెళ్తామని మేము చెప్తున్నాం.